అమ్మా అమ్మా, సరిగ్గా
ఏమిటా ఇది?
నాకు ఉద్యోగం దొరికిందమ్మా.
చేసి వచ్చావుగా ఉద్యోగం, మళ్ళీ అలాంటిదేనా?
ఇది అలాంటి ఉద్యోగం కదమ్మా, చాలా మంచిది.
రాజు, నీ మాటలు నేను నమ్మనురా.
నాకు తెలుసమ్మా, అందుకే మేనేజర్ గారిని వెంట పెట్టుకొచ్చాను. మేనేజర్ గారు, అమ్మకి చెప్పండి.
అమ్మా, చాలా అద్భుతమైన ఉద్యోగం, నెలకి 2000 రూపాయలు జీతం.
2000 రూపాయలు జీతమా? మా వాడు ఏం చేయాలి అంటే?
బందోబస్తు అంటే సిలోన్ రౌడీ
సరిగ్గా చెప్పండి పంతులు గారు.
అంతేనమ్మా. అంటే ఏం లేదమ్మా, అక్కడ చాలా మంది మనుషులు పనిచేస్తుంటారమ్మా, వాళ్ళందరి మీద చెకింగ్, బందోబస్తు అన్నమాట.
అంటే సూపర్ అనమాట.
సూపర్ నెంట్ బందోబస్తు నాకు 2000.
ఇప్పటికే నమ్మేవా? తీసుకోమ్మా. మేనేజర్ గారు కొంచెం కాఫీ తీసుకురమ్మా.
కూర్చోండి.
కూర్చో.
ఏంటా పంతులు, నీకు చెప్పింది ఏంటి, నువ్వు చేస్తే సిలోను రౌడీ అంటే?
వదినా, నువ్వు రావటం లేదా?
ఎక్కడికి?
ఎక్కడికేమిటి, సిలోన్ రౌడికి మీ అబ్బాయికి కుస్తీ పోటీ.
అమ్మా, నిన్ను మోసం చేయాలని బాధ పెట్టాలని కాదమ్మా నేను చేసింది. నిజం చెప్తున్నాను, ప్రమాణం చేసి చెప్తున్నాను. ఏం చేద్దామన్నా నన్ను రౌడీగా ముద్రేశారమ్మా.
మనం చేసే పనులను బట్టే నలుగురు అలా అంటారు.
బాగుందయా పంతులు ఏర్పాటు.
పంతులు అంత కొడితే ఇంతేనటయ్యా, ఇంకేం లేవా?
ఫినిషింగ్ ఉంది. ఇదిగో అమ్మా, ఎక్కడ వచ్చేస్తుందండి. పిలవయ్యా. ఏమిటా దుప్పులు పెళ్లి కూతురులాగా? ఓ కానీ
అమ్మా, అమ్మా,
ఏమిట్రా? ఎవరు అమ్మాయి? ఎవరు?
ముందు మంచిలు తీసుకురమ్మా. ఇందు, ఇందు,
ఎవరా అమ్మాయి? ఈ దెబ్బలేమిటి?
మన ప్లేయర్ గారు అమ్మాయి అమ్మా.
ఏ ప్లీడర్ గారు?
చిన్నప్పుడు నువ్వు పనిచేసావే, అదేనమ్మా చిన్నప్పుడు నన్ను తన్ని పోలీసులు కప్పు చెప్తున్నారే, ఆ ప్లేయర్ గారు అమ్మాయి. ఇందు మా అమ్మ. అమ్మా, చిన్నప్పుడు ఇందు నువ్వు నల్లబియ్యంగా ఎత్తుకుపోయాడని చెప్పానే, ఇన్నాళ్ళు వాళ్ళింట్లోనే ఉందమ్మా. చూడమ్మా ఎలా కొట్టాడు.
వాడు మనిషా రాక్షసుడా?
రెండూ కాదమ్మా, నువ్వు ఎవరి మీద చెయ్యెత్తద్దంటావు. ఇలాంటివి జరుగుతుంటే చూస్తూ చూస్తూ ఎలా ఊరుకోమంటావమ్మా? అందుకే వాడిని తన్ని తీసుకొచ్చాను, లేకపోతే ఇందు బ్రతికేమైపోయేది. వాళ్ళు ఆ రోజు ఇందు నామూలంగా పోయిందన్నారు. ఇప్పుడు వెళ్ళి దుల్పాల్సిన నాలుగు దులిపేసి వాళ్ళకి ఇక్కడ తీసుకొస్తాను.
ఎవరు?
ఎవరని చెప్తే మీకు తెలుస్తుంది.
ఏ పేరు లేదా?
గాంధీనా నెహ్రూనా పేరు చెప్పగానే తెలియడానికి.
పోనీ ఎవరి తాలూకో చెప్పు.
మనకు తాలూకా లేవు, అన్ని జిల్లాలే. మీకు ఇందూ అని కూతురుండేది కదా? ఒకప్పుడు ఆమెతో సమానంగా కూర్చోవడానికి కూడా అర్హత లేని వాడిని. కూర్చోండి.
ఏంటి?
మీ ఇంట్లో జానకమ్మని ఒక ఆవిడ పనిచేస్తుండేది కదూ?
అవును.
ఆవిడకు కొడుకుండేవాడు కదూ? అతను మీరు ఎప్పుడూ కొడుతూ ఉండేవారు కదూ? నేనే వాడిని.
నువ్వా?
ప్రస్తుతం మనల్ని అందరూ rangoon rowdy అంటారు.
ఏం చేస్తున్నావు?
రౌడీలు ఏం చేస్తుంటారు? జనం మీద పడతారు, కొట్టుకు తింటారు.
అయితే ఇక్కడికి ఎందుకు వచ్చావు?
ఆ కొట్టుకొచ్చిన దాంట్లో ఒకటి మీకు ఇద్దామని.
What nonsense you are talking?
What non? తెలుగులో చెప్పండి, అర్థం అవుద్ది, సమాధానం చెప్తాను.
ఏమిటి పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నావు?
అవును, మీ పెద్దవాళ్ళు ఏం మాట్లాడినా ఏం చేసినా స్థిమితంగానే ఉంటుంది. ఆ రోజు మీకు గుర్తుందా? మీ ఇందుని ఎవడో ఎత్తుకుపోయాడు. నేనే తీసుకుపోయానని ఎక్కడో దాచానని నన్ను చావబాదారు. ఆ రోజు మీ ఇందు నా కారణంగానే పోయిందన్నారు. అందుకే ఎవరి కారణంగా పోయిందన్నారో ఆ నేనే మీ ఇందుని మీకు అప్పచెప్పడానికి వచ్చాను.
ఏమిటి బాబు, ఇందు ఉందా? ఎక్కడుంది?